కరీంనగర్ రూరల్ ప్రాంతమైన బొమ్మకల్లోని గోపాల్ చెరువు శిఖం సర్వే నంబర్ ఏడు వందల ఇరవై ఎనిమిది సమ్మక్క సారలమ్మ గద్దెలను ఆనుకొని ఉన్న ప్రభుత్వ చెరువు శిఖం భూమిలో కొందరు ప్రైవేటు వ్యక్తులు దాదాపుగా ఆరు గుంటల విస్తీర్ణం గల చెరువు శిఖం భూమిలో అక్రమ గృహ కంపౌండ్ వాల్ నిర్మాణాల క్రితం గోపాల్ చెరువు కట్టను నరికి కట్ట మీద అక్రమ గృహ కంపౌండ్ వాల్ నిర్మాణాలు చేసినారు. ఇట్టి విషయంపై గత మూడు నెలల నుండి వస్తున్న ఫిర్యాదులపై స్పందించిన తహసీల్దార్ మోకాను పి నవీన్ కుమార్ మరియు ఆర్ఐ వాస్తవిక్ గారు మరియు మండల సర్వేయర్ రాకేష్ గారు మరియు ఫిర్యా ఫిర్యాదుదారుడు సామాజిక ఉద్యమ కార్యకర్త దొమ్మటి బాబు, సంబంధిత పంచాయతీ కార్యదర్శి అయిన ఎండి హిదాయతుల్లా గారికి ఇట్టిపై అక్రమ నిర్మాణాలను కూల్చివేయుటకు తక్షణమే ఆదేశాలు జారీ చేసినారు.
ఈరోజు ఆ, కరీంనగర్ రూరల్ మండల పరిధిలోని బొమ్మకల్ రెవెన్యూ శివార్లో సెవెన్ ట్వంటీ ఎయిట్ శిఖం భూమి ఏదైతుందో ఇక్కడ ఈ కట్టను ఆనుకొని ఎలాంటి అనుమతులు లేకుండా మరి వారు ఏ, మ- మనకు లోకల్ పీపుల్ కొంతమంది అక్రమ కట్టడాలు చేస్తున్నారని మనకు సమాచారం వచ్చింది. ఆ సమాచారం తీసు- అందిన వెంటనే ఆ, ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి కూడా ఇక్కడ మా మండల సర్వేయర్ గారు ఉన్నారు, గిరిదవారు గారు ఉన్నారు. వీరి సమక్షంలో చేస్తే వాస్తవానికి కూడా కొంత శిఖం ల్యాండ్లో ప్రహరీ కూడా నిర్మాణం జరిగినట్టుగా, అలాగే మ్, ఈ యొక్క షెడ్ ఏదైతే నిర్మించారో షెడ్కు సంబంధించి కూడా ఎలాంటి ముందస్తు అనుమతులు లేవు. దీని విషయమై సంబంధిత గ్రామ పంచాయతీ బొమ్మకల్ జీపీ సెక్రటరీని అడగగా సెక్రటరీ కూడా ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు. అది టీఎస్ బీపాస్ ద్వారా కావచ్చు, ఇటు గ్రామ పంచాయతీ ద్వారా ఎలాంటి ముందస్తు అనుమతులు లేవు. లేని దానికి ఇదివరకు నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అయినా కూడా నిర్లక్ష్యం వహించినటువంటి వారికి మళ్ళొకసారి ఆ, రేపటి రోజున కాల్ఫర్ చేసి ఇమీడియట్గా ఈ యొక్క అక్రమంగా కట్టినటువంటి ఆ నిర్మాణాన్ని డిస్మెంటల్ చేయడానికి తగు చర్యలు తీసుకోవడం తీసుకోబడినని చెప్తే తెలియజేయడం జరిగింది. ఓకేనా?
దీన్ని అనుకొని మరిన్ని కట్టడాలు కూడా ఉన్నాయి సార్.
ఈ ఒక్కటే ఈ ఒక్కటే కాదు, బొమ్మకల్ శివారులో చాలా ప్రభుత్వ భూములు కానీ, శిఖం భూములు కానీ, నాలాలు కానీ ఆక్రమణకు గురవుతున్నాయి. నిన్న నిన్నగాక మొన్ననే ఇక్కడ మన ప్రధాన రహదారి గోదావరిఖని ఆ, రామగుండం హైదరాబాద్ బైపాస్ హైవే పైన నాలా పైన కూడా వాళ్ళు కొంతమంది అక్రమంగా షెడ్ వేయడానికి నిర్మిస్తే అక్కడ వేసినటువంటి అక్రమ పైపులను తొలగించి క్లియర్ చేయడం జరిగింది. అట్లా ఒక్కొక్కటిగా ఏ ఎక్కడ ఆక్రమణ జరిగినా కూడా తగు చర్యలు తీసుకోబడతాయని చెప్పి రెవెన్యూ శాఖ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మొన్న రీసెంట్లీగా ఒక వారం కింద ఆర్ఐ వాస్తవిక్ గారు కూడా వచ్చి ఒక ఇంటి నిర్మాణాన్ని కూల్చేయడం జరిగింది. దాన్ని అనుకొని మరొక ఇరవై ఐదు ఇండ్లు కూడా ఉన్నాయి. మరి వాటి పరిస్థితి కూడా వాటి మీద కూడా
షూర్ షూర్ తప్పకుండా. అయితే వాస్తవానికి కూడా ఆ క్షేత్రస్థాయిలో సిబ్బంది వివిధ పనులలో ప్రభుత్వ పరంగా కేటాయించిన పనులలో నిమగ్నమైనప్పుడు కొంతమంది అక్రమార్కులు వెంట వెంటనే వాళ్ళు రాత్రి రాత్రి పూట నిర్మాణం చేసుకుంటూ కూడా కొంతమంది ఆ, అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. అట్టి వాటిపైన కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మళ్ళీ అవసరమైతే స్పెషల్గా ఒక టీం వేసి కూడా పరిశీలించి యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. రైట్.